హాయ్ ఫ్రెండ్స్, మేము బాబా దర్శనానికి అయితే వెళ్ళొచ్చాము. టైం అయితే పన్నెండు అయింది ఫ్రెండ్స్. మేము వచ్చేసరికి దర్శనం చేసుకుని ఇప్పుడు భోజనానికి వెళ్తున్నాము. చిలకలూరిపేట వారి నిత్య అన్నదాన సత్రం ఉచిత భోజనం అన్నమాట. అది ఎక్కడుంది ఏంటి అనేది వీడియోలో చూపిస్తాను. చూపించే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్, మా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే నేను ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడొచ్చు. ఈ అన్నదాన సత్రం సాయిభక్తి నివాసానికి దగ్గరలో ఉంది. పన్నెండు గంటలకి బాబాకి హారతిచ్చి అన్నదానం స్టార్ట్ చేస్తారు. మూడు గంటల వరకు పెడతారు మధ్యాహ్నం. మళ్ళీ రాత్రి ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు పెడతారు మళ్ళీ హారతిచ్చి. చిలకలూరిపేట అనేది వాళ్ళ ఉండే ఊరు అన్నమాట. ఆ ఊరు పేరు మీదుగా అన్నదాన సత్రం అనేది వీరు ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నారు. ఎన్నో సంవత్సరాల క్రితం వీరు షిరిడీకి వచ్చినప్పుడు వీళ్ళకి బాధ కలిగించే సంఘటనలు కొన్ని జరిగాయంట. అలా మన తెలుగు వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ ఇబ్బంది పడకూడదు అన్నదానానికి అనేది వీరి మంచి ఆలోచనతో ఇక్కడ అన్నదాన సత్రం అనేది వీరు ఏర్పాటు చేశారు. మన తెలుగు వాళ్ళు షిరిడీకి వచ్చేటప్పుడు వారికి అన్నదానానికి కూరగాయలు, రైసు, ఇంకా ప్లేట్లు, జగ్గులు, గ్లాసులు, ఇంకా వారికి ఉపయోగపడేవి అన్నదానానికి ఇలాంటివి తెస్తూ ఉంటారంట. వారు మైక్లో అనౌన్స్ చేస్తున్నారు, తెలుగు వాళ్ళు కనిపిస్తే మాట్లాడండి, వాళ్ళతో పరిచయం పరిచయం చేసుకోండి వాళ్ళని, ఇక్కడ అన్నదాన సత్రం ఉంది వెళ్ళండి అని చెప్పమని వారు మైక్లో అనౌన్స్మెంట్ అయితే చేస్తున్నారు. రోజుకి ఒక పూటకి ఏడు వందల మంది నుంచి ఎనిమిది వందల మంది వరకు అలా ఒక పూటకి పెడతారంట వాళ్ళు. ఇంకా ఎంతమంది వచ్చినా సరే పెడతారంట. వీరికి టిఫిన్ హోటల్ కూడా ఉంది, కానీ అక్కడ మనకి ఫ్రీగా పెట్టారు, డబ్బులతోనే తీసుకోవాలి టిఫిన్ అనేది. ఆ హోటల్లో మిగిలిన అమౌంట్ అంతా కూడా ఇక్కడ అన్నదానానికే ఉపయోగిస్తారంట వీరు. మనం రెండు వందల యాభై రూపాయలు ఇస్తే మనల్ని స్వీట్ దాతగా, ఐదు వందల పదహారు రూపాయలు ఇస్తే రెండు గురువారాలు అన్నదాతగా మనల్ని ప్రకటించి గోత్రనామాలతో పూజలు చేసి ఫోటోలు, వీడియోలు వాట్సాప్కి పంపించారు. రెండు వేల రూపాయలు ఇచ్చిన వారికి సంవత్సరంలో ఒకరోజు వారి పేరు మీదుగా గోత్రనామాలతో పూజలు చేసి వారిని అన్నదాతగా ప్రకటించి వారి పేరు మీదుగా అన్నదానం అనేది జరుపుతున్నారు. ఐదు వేల రూపాయలు ఇచ్చిన వారికి సంవత్సరంలో రెండు సార్లు రెండు గురువారాలు వారు కోరిన రోజున వారిని అన్నదాతగా ప్రకటించి వారి గోత్రనామాలతో పూజలు అయితే చేస్తున్నారు. షిరిడీలో చిలకలూరిపేట వారి అన్నదాన సత్రం ఉందని మేము షిరిడీకి వెళ్ళకముందే ఇంటి దగ్గర మాకు చెప్పారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్కడుందో ఏంటో అనేది మాకు తెలియదు. అక్కడ మాకు తెలుగు వాళ్ళు పరిచయం అయ్యి ఆ అన్నదాన సత్రానికి మమ్మల్ని తీసుకువెళ్ళారు.
తిరిగి ప్రయాణించే వారికి ట్రైన్లో తినడానికి పులిహార, పెరుగన్నం, చపాతీ, వెజ్ వెజిటేబుల్ రైసు ఇవి కూడా వాళ్ళు పార్సిల్ అయితే ఇస్తున్నారు. కానీ ఆ పార్సిల్ ఫ్రీగా కాదు, పార్సిల్కి వచ్చి యాభై రూపాయలు ఇవ్వాలి వారికి. సాయంత్రం ట్రైన్కి వెళ్ళేవారు మధ్యాహ్నం అన్నదానానికి వెళ్ళినప్పుడు వారికి చెప్తే సాయంత్రానికి పార్సిల్స్ రెడీ చేసి ఉంచుతారు. మేము వెజ్ బిర్యానీ, చపాతీ, పులిహార మేమందరం తీసుకున్నాము. మేము షిరిడి వెళ్తున్న జర్నీ వీడియో, అలాగే అక్కడ ఉన్న వీడియో, టెంపుల్స్కి వెళ్ళిన వీడియో అవన్నీ కూడా లాస్ట్ వీడియోలో పెట్టాను. ఆ వీడియోస్ కూడా చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మేము అక్కడ షాపింగ్ చేసిన వీడియో ఉంటుంది, అది కూడా చూడండి. Thanks for watching.